చిత్తూరులో విద్యార్థి సంఘాలు ఆత్మహత్యాయత్నానికి పాల్పడిన విద్యార్థిని కుటుంబ సభ్యులు కళాశాల ముందు ఆందోళనకు దిగారు. చిత్తూరు మురకంబట్టులోని ఓ కళాశాలలో చదువుతున్న విద్యార్థి నందిని రెడ్డి కళాశాల భవనంపై నుండి దూకి ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డ ఘటన విదితమే. ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ప్రస్తుతం సీఎంసీ ఆసుపత్రికి తరలించారు. ఆ విద్యార్థిని పరిస్థితి విషమించడంతో విద్యార్థి సంఘాల కుటుంబ సభ్యులు కళాశాల ముందు ఆందోళనకు దిగారు. జోక్యం చేసుకున్న ట్రైనీ కలెక్టర్ నరేంద్ర ఫడాల్ కళాశాల వద్దకు చేరుకుని ప్రిన్సిపాల్తో ఫోన్లో మాట్లాడి సాయంత్రం 5 గంటల లోపల బాధితులకు తగిన న్యాయం చేయాలని హెచ్చరించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా సీఐ నిత్యబాబు, నెట్టికంఠయ్య, శ్రీనివాసరావులు చర్యలు చేపట్టారు.
ఇన్స్పెక్టర్ గారితో నేను ఉన్నాను, టూ టౌన్ సిఐ గారితో. సో మన టూ టౌన్ ఇన్స్పెక్టర్ గారితో ఉన్నప్పుడు నాకు ఇలా ఇన్ఫర్మేషన్ వచ్చింది మార్నింగ్ that ఇట్లా సీతమ్స్ కాలేజ్లో నిన్న ఇట్లా ఒక ఇన్సిడెంట్ అయ్యింది, మిస్ హ్యాప్. ఆ ఇన్సిడెంట్ అవ్వడం వల్ల ఇప్పుడు ఇక్కడ మనకు కాలేజ్ ముందు పేరెంట్స్ అండ్ వాళ్ళ యొక్క క్లోజ్ అసోసియేట్స్ కాలేజ్ ముందు ఉన్నారని చెప్పి ఇన్ఫర్మేషన్ వస్తే, సో ఫీల్డ్ ఇన్స్పెక్షన్ కానీ వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు తెలిసిన రియాలిటీ ఏమైందంటే, మేనేజ్మెంట్ వాళ్ళు నిన్న ఇన్సిడెంట్ అయిన తర్వాత మేము మొత్తం చూసుకుంటామని చెప్పి ఒక హామీ ఇచ్చారు. సో ఇప్పుడు మనకి ఇక్కడ ఉన్న క్లోజ్ అసోసియేట్స్కి ఏంటంటే మేనేజ్మెంట్ నుంచి ఏ రెస్పాన్స్ లేదు కాబట్టి వీళ్ళు ఒక కైండ్ ఆఫ్ ఆందోళనలోకి వెళ్ళిపోయి వీళ్ళు ఇక్కడ కొంచెం చిన్నగా కాలేజ్ ముందు కూర్చున్నారు. సో ఈ పరంగానే నేను మేనేజ్మెంట్ వాళ్ళకి కాల్ చేశాను, మన ప్రిన్సిపల్ గారితో మాట్లాడాను. మాట్లాడితే ఇప్పుడు ప్రిన్సిపల్ గారు అవుట్ ఆఫ్ స్టేషన్ లీవ్లో ఉన్నారు. ఇన్సిడెంట్ కాకుండా ముందు నుంచి వాళ్ళు అవుట్ ఆఫ్ స్టేషన్ లీవ్లో ఉన్నారు. సో ప్రిన్సిపల్ గారికి నేను వార్నింగ్ ఇవ్వడం ఏమైందంటే, 5 o'clock కల్లా నాకు మేనేజ్మెంట్ నుంచి ఎవరైనా సరే మేనేజ్మెంట్ నుంచి ఇక్కడ ఎవరైతే మనకు బాధితులు, వాళ్ళ ఫ్యామిలీ, ఇలా క్లోజ్ అసోసియేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని అప్రోచ్ కావాలని చెప్పి వార్నింగ్ ఇచ్చాను. And you're waiting for the reply. ఏమన్నా సరే 5 o'clock కల్లా ఆర్ ఈవినింగ్ కల్లా మీకు ఏ కైండ్ ఆఫ్ రిప్లై రాకపోతే నాకే డైరెక్ట్ కాల్ చేయమని చెప్పి నేను మన బాధితులు కూడా చెప్తాను. Just message to the media as well. నిన్న ఇది ఏదైతే మెసేజ్ వచ్చిందో, లేదా నిన్న ఏదైతే ఇన్సిడెంట్ అయ్యిందో, పేరెంట్సే అంటున్నారు వాళ్ళ యొక్క ఇన్సిడెంట్ని కొంచెం పేపర్లో కూడా తప్పుగా రిప్రజెంట్ చేస్తున్నారు. సో ఏ పేపర్ ఏంటనే నేను చెప్పట్లేదు, but this is strong message to the media as well. మీరు ఏదైనా సరే ఇట్లా ఇన్సిడెంట్లు అవుతున్నప్పుడు అది ఒక ప్రాణం అండ్ వాళ్ళ ఫ్యామిలీ యొక్క ఇష్యూ. ఇప్పుడు మీరు ఏదంటే అది రాసేస్తే ఫ్యామిలీ కూడా చాలా ఏమంటారు, మీరు రాసిన తర్వాత బ్యాక్ ఫైర్ అది వాళ్ళు ఫేస్ చేయాల్సి వస్తుంది. సో ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ వల్ల నాకు అప్రోచ్ అయ్యి చెప్తారు. సో ఫస్ట్ థింగ్ మీరు ఇది కొంచెం ఇష్యూని తెలుసుకోండి, తెలుసుకున్న తర్వాత ఏమైతే ఉందో అది రాయండి.
సార్, సార్, సార్.
మీరు పేపర్లో పేపర్లో కూడా రాసి
లేదు సార్, మేము లేదు.
వాళ్ళు చూపించారు.
అంటే ఒక పేపర్లో
పేపర్లో కూడా వచ్చింది.
కళాశాల వాళ్ళు మొత్తం ఖర్చు భరిస్తున్నారని చెప్పి రాశారు. అది సార్ మేము చూపించడం జరిగింది.
చెప్పలేదు మీకు? చెప్పినారు వాళ్ళు?
సార్ చూపించడం లేదు.
కాదు, నిన్న చెప్పారా వాళ్ళు మీకు? చెప్పకుండా.
పాప పేరు నందిని అండి.
ఏమ్మా పాప పేరు?
అండి, మాది సరివిరెడ్డిపల్లి, GangadharaNellore మండలము. మా పాప సీతమ్స్ కాలేజ్లోనే ఈసీఈ థర్డ్ ఇయర్ చదువుతుంది. మా పాపకి ఇక్కడ ఫ్రీ సీట్ వచ్చిందండి. సో మేము సోమవారం నుంచి మా పాప రికార్డ్ సరిగ్గా రాయలేదనేసి హరాస్మెంట్ చేస్తుంది. మేడము ఏదో మాట్లాడుతుంది. డ్రెస్ కోడ్ వల్ల ముందు నుంచే మేడంకి పాపకి ఏదో క్రష్ ఉంది, గొడవ ఉంది అని చెప్పి చెప్పుకొస్తా ఉన్నింది. మాట్లాడతానులేమ్మా చెప్తాము అనేసి కూడా అన్నాము. బట్ అది ఎందుకో ఇట్లా అయిందో తెలీదు. మిగతాది మా అన్న చెప్తారు సార్ నాకు.
అండి, నేను నందినికి మేనమామని. అదే ఈ విధంగా మా చెల్లెలు చెప్పినట్టు ఆ అమ్మాయి గత వారం రోజులుగా ప్యానిక్గానే ఉన్నారు. డ్రెస్ వల్ల ఫ్యాకల్టీతో వచ్చిన వివాదం ముదిరి ముదిరి ఆమె ఈమె ఈ అమ్మాయి మీద పగబెట్టుకోవడం కానీ, ఇట్లాంటి చర్యలు, అదే కొట్టడం, బుక్కులు మొహం మీద విసిరి కొట్టడం ఇవన్నీ చేశారు. మా అమ్మాయి యాక్చువల్గా ఒక రోజు ముందే నాకు కూడా తెలియదండి, ఆ స్టేటస్లో కొంతమందిని డిలీట్ చేసి కొంతమందికే స్టేటస్ పెట్టచ్చు అనే విషయం నాకు నిన్న తెలిసింది. అలా పెట్టింది. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ స్టేటస్లో రానికుండా హైడ్ చేసి ఓన్లీ ఫ్రెండ్స్ చూసేలాగా "I'm hope to die" అని చెప్పి ఒక స్టేటస్ పెట్టిందని నాకు నిన్న తెలిసింది. అది కూడా ఆ ఫ్యాకల్టీ యొక్క హరాస్మెంట్ వల్లనే నేను చెప్తున్నాను. ఆ అమ్మాయి అభిప్రాయం కూడా అదే. నిన్న మాత్రం జరిగింది సంఘటన ఫ్యాకల్టీ వల్లే ఈమె ఈ విధంగా చేసుకున్నారు. దీనికి మేమేమి అడుగుతున్నామంటే, మాకు కాలేజీ యాజమాన్యం మాకు తగిన రీతిలో న్యాయం చేస్తే, చేయాల్సిందే, చేస్తే మేము దేనికైనా సిద్ధం. లేదంటే మేము న్యాయ పోరాటానికి ఖచ్చితంగా దిగుతాం.
అంటే న్యాయం అంటే ఏ విధంగా న్యాయం కావాలి?
మీకు ఎలాంటి డిమాండ్స్?
న్యాయ పోరాటం మాకు న్యాయం జరిగే వరకు దిగుతాం.
మీ డిమాండ్స్ చెప్పండి.
ఇప్పుడు మమ్మల్ని వచ్చి నిన్న ఏమన్నారు, హాస్పిటల్కి ఎవరు రాలేదు, గవర్నమెంట్ హాస్పిటల్కి ఎవరు రాలేదు, వీళ్ళ స్టాఫ్ ఎవరు రాలేదు. ఎవరో ఒక ట్రాన్స్పోర్ట్ ఇన్ఛార్జ్ శ్రీనివాసులు గారు ఆయన మాత్రం వచ్చారు. నలుగురు స్టూడెంట్స్ అంటే మా అమ్మాయి ఫ్రెండ్స్ వాళ్ళే వచ్చారు. నిన్నేమన్నారు, వైదేహి మళ్ళీ ఇట్లా వైద్యం ఖర్చు కావాలనేసి అంటే వైదేహి హాస్పిటల్కి వెళ్ళండి అంటే వాళ్ళ హాస్పిటల్కి, అది మేము అడిగితే ఆ హాస్పిటల్కి వెళ్ళండి అన్నారు. మేము గవర్నమెంట్ హాస్పిటల్లో అడిగాం. గవర్నమెంట్ హాస్పిటల్ అడిగితే వాళ్ళు ఆ డాక్టర్లు ఒప్పుకోలేదు. ఆ 4.5 అవర్ జర్నీ కదా, మీరు హై రిస్క్ వెళ్ళలేరు, ముందు సిఎంసీకి వెళ్ళిపోండి, 1 అవర్ జర్నీనే, సిఎంసీకి వెళ్ళి ఒక ప్రాథమిక చికిత్స ఏదైనా చేసుకొని ఇంజక్షన్స్ ఈ బ్లడ్ చేసుకొని ఇంటర్నల్ బ్లీడింగ్ అవుతామండి, తీసుకొని మళ్ళీ వెళ్ళండి, 4 అవర్స్ రిస్క్ అన్నారు. సరే అక్కడికి వెళ్ళాం. సిఎంసీకి వెళ్తే అక్కడ డాక్టర్లు ఏమన్నారంటే, మీరు ఇక్కడి నుంచి 4 అవర్స్, వాళ్ళు కూడా అదే చెప్పారు, ఇంటర్నల్ బ్లీడింగ్ అవుతుంది, పాప అయితే బతకదు, మీరు తీసుకెళ్తే పాప అయితే ఆ మార్గ మధ్యంలో ఏమైనా కావచ్చును, దయచేసి ఇక్కడ మీరు పెట్టి వైద్యం చేసుకోండి అంటే ఏదో మేము అక్కడే అడ్మిట్ చేసి అప్పో సప్పో చేసి నిన్నటి వరకు 2 లక్షలు పాప కట్టి 2 సర్జరీలు అయ్యింది. ఆ అమ్మాయి ఇంకా సీరియస్ స్టేజ్లోనే ఉంది, ఇంకా స్పృహలోకి రాలేదు, రేపు మార్నింగ్ స్పృహలోకి రారని చెప్తున్నారు డాక్టర్లు.
మేనేజ్మెంట్.
మాట్లాడారా మీరు?
ఒక నిమిషం రా. నిన్న మా బ్రదర్ ఇక్కడ ఇక్కడ నిన్న మా దినేష్, మా శ్రేయాభిలాషి, నా బ్రదరు, మా తమ్ముడు, అతను కాలేజీ ఫ్యాకల్టీతో మాట్లాడితే కాలేజీ యాజమాన్యంలో ఒకరు మాట్లాడినారు. ఆయన పేరేమి?
శ్రీనివాసన్.
శ్రీనివాస్, శరవణన్, శరవణన్ అని ఆయనతో మాట్లాడితే మీరు ఎక్కడికైనా వెళ్ళండి, మేము అన్ని చూసుకుంటాము అని చెప్పారు. ఇంతో చెప్పి మీరు సిఎంసీకైనా వెళ్ళండి, బిడ్డను కాపాడండి, మేము చేస్తాము, మేము తగిన విధంగా న్యాయం చేస్తాము, అక్కడ మేము పే చేస్తాము అనేసి అన్నారు. సార్ దానికి ఇప్పుడు ఏం రెస్పాన్స్ లేదు. ఇందాక ఇక్కడికి వచ్చిన తర్వాత సిఐ నితిబాబు గారు ఆయన కాల్ చేసి వాళ్ళు న్యాయం చేస్తారంట, ఈయనకే కాల్ చేస్తారు, మా తమ్ముడికి కాల్ చేసి వాళ్ళు న్యాయం చేస్తారంట, మీరు ఆగండి, మేము న్యాయం జరిగేదాకా మేము చూస్తాము అనేసి అన్నారు. కానీ మళ్ళీ దాని తర్వాత కూడా కాలేజ్ ప్రిన్సిపాల్కి 4 సార్లు కాల్ చేస్తే మన ఏఎస్ఐ గారు కూడా చేశారు. నేను 4 సార్లు కాల్ చేసినా తీయలేదు, మన ఏఎస్ఐ గారు కూడా చేశారు, తీయలేదు.
చూపించండి ఒకసారి. ఈరోజు కాలేజ్ కూడా హాలిడే ఇచ్చేసినారు.
దీనికి భయపడే నిన్న సాయంత్రం మా వాళ్ళు సోషల్ మీడియాలో ఈ విధంగా శాంతియుతంగా ధర్నా చేస్తామని చెప్పారు.
యాక్చువల్గా ఎగ్జామ్ ఉంది ఈరోజు.
శాంతియుతంగా ధర్నా చేస్తామని చెప్తే సోషల్ మీడియాలో ఒక 15 మినిట్స్కే కాలేజ్ హాలిడే ఇచ్చారు. ఎగ్జామ్స్ కూడా పోస్ట్పోన్ చేశారు. On the occasion of first Saturday, నా దగ్గర సర్కులర్ కూడా ఉంది. ఫస్ట్ సాటర్డేకి వీళ్ళు ఎన్ని రోజులు అండి లీవ్ ఇచ్చారు? ఇంతకుముందు ఫస్ట్ సాటర్డేకి సీతమ్స్ కాలేజీలో ఎన్ని రోజులు లీవ్ జరిగింది? మా పాప ఇప్పుడు 3 ఇయర్స్గా చదువుతుంది, ఏ రోజు ఫస్ట్ సాటర్డేకి లీవ్ ఇవ్వలేదు. మా పాపకు న్యాయం చేయండి.
ఎవరు ఏది ఇచ్చారు? ఎందుకు జరిగింది?
ల్యాబ్ ఇంకొకటి అండి మర్చిపోయానండి. ఇప్పుడు ఆ ల్యాబ్లోని సీసీటీవీ ఫుటేజ్ లేదు అంటున్నారండి. మాకు ఆ ల్యాబ్లోని సీసీటీవీ ఫుటేజ్ ఇస్తే మీకు మీడియా మిత్రుల ద్వారా మేము చెప్తా ఉండేది, మీరు దయచేసి ఆ ల్యాబ్లోని సీసీటీవీ ఫుటేజ్ దయచేసి వెలికి తీయండి. అందరు మీడియా మిత్రులకి నేను న్యాయం
ఎవరు ఏ దింపుల వల్ల అమ్మాయి ఇట్లా చేసుకుంది? పేరు అంత చెప్పాలి కదా.
నందిని.
ఎవరు ఏది ఇచ్చారు?
స్టాఫ్ పేరు తెలియదండి, ప్రెసిల్లా అంటున్నారు కొంతమంది.
ఎందుకు అట్లా చేసిందమ్మా?
అదే ఈ అమ్మాయి డ్రెస్ గత వారం రోజులుగా ఈ అమ్మాయికి ఆమెకి ఫ్యాకల్టీకి గొడవలు ఉంది.